హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాము. ఈరోజు మనం అటుకుల vada అనేది చేసుకుంటున్నాం అనమాట. మేమైతే ఇక్కడ ఒక కప్పు అటుకులు అనేది తీసుకున్నాం కదా, ఇప్పుడైతే దీంట్లో అయితే వేసుకుంటున్నాము ఒక కప్పు అటుకులు అనేది. అటుకులు అనేది రెండు సార్లు శుభ్రంగా అనేది కడుక్కోవాలి. కదా, అటుకులు అనేది డస్ట్ ఎలా వచ్చిందో అందుకే రెండు సార్లు అనేది కడుక్కోవాలన్నమాట. ఇలా అనేది డస్ట్ అనేది వస్తుంది కాబట్టి అందుకే కడుక్కోవాలన్నమాట. అటుకులు అనేది శుభ్రంగా అనేది కడిగి పెట్టుకోవాలన్నమాట. ఐదు నిమిషాలు అనేది పక్కన అనేది పెట్టుకోవాలి. మనం అటుకులు అనేది ఐదు నిమిషాలు పక్కన అనేది పెట్టాం కదా, ఎందుకంటే అటుకులు అనేది కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది కాబట్టి అందుకే ఐదు నిమిషాలు అనేది అటుకులు అనేది పక్కన పెట్టాలన్నమాట. ఇది స్మాష్ అనేది చేసుకోవాలి. మీకు చేతులతో స్మాష్ చేయడం కష్టంగా ఉంటే మిక్సీ అనేది కూడా వేసుకోవచ్చు. మిక్సీలో అనేది వేసుకున్నాక కోర్స్గా అనేది కూడా గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. అనేది మొత్తంగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా అనేది కలుపుకోవాలి. మెత్తగా అనేది ఉండాలన్నమాట అటుకులు అనేది. దీంట్లో అనేది రెండు పచ్చిమిర్చిలు, పచ్చిమిర్చి అనేది సన్నగా కట్ చేసుకొని అనేది వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం అనేది, రెండు రెమ్మలు కరివేపాకు, కొంచెం కొత్తిమీర, స్పూన్ జీలకర్ర, స్పూన్లు బియ్యపిండి. బియ్యపిండి బదులు శనగపిండి కూడా వేసుకోవచ్చండి. మేమైతే బియ్యపిండి అనేది వేసుకుంటున్నాము. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు తీసుకున్నాం కదా. ఒక కప్పు పెరుగు అనేది, అరకప్పు పెరుగు అనేది తీసుకున్నాము ఒక కప్పుకి అటుకులకి. ఇప్పుడు అనేది బాగా అనేది కలుపుకోవాలి. శుభ్రంగా అనేది కలుపుకోవాలి. కొద్దిగా ముద్దగా అనేది ఉండాలన్నమాట.
ఆయిల్ అనేది కొంచెం వేడి అనేది ఉండాలి. ఇలా చేతులు కొద్దిగా నీళ్ళైనా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. సో ఎందుకంటే చేతులకు అనేది
ఎందుకంటే చేతులకు అనేది అంటుతుంది కాబట్టి అందుకే నీళ్ళైనా నూనెైనా చేతులకు అప్లై చేసుకుంటూ వేయాలన్నమాట. సో చూసారు కదా, ఇలా అనేది అప్లై చేసుకుంటూ ఒక్కొక్కటి అనేది నిదానంగా అనేది వెయ్యాలి.
ఇలానే వేసుకోవాలి. వెంటనే అనేది గంట అనేది పెట్టకూడదు. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత అనేది పెట్టుకోవాలి. ఇలా అనేది లైట్గా ఫ్రై అనేది చేసుకోవాలి. ఇలా టర్న్ అయితే చేసుకోవాలి, లేకపోతే ఒక పక్క అనేది మాడిపోతుంది కాబట్టి ఇలా అన్నీ తిప్పాలన్నమాట. ఇలా లైట్ గోల్డెన్ కలర్ అనేది రావాలి. ఇప్పుడు అనేది తీసేసుకోవాలన్నమాట కదా. ఇలా వస్తే చాలన్నమాట.
పిండి అనేది కూడా వేసుకోవాలన్నమాట. అన్నీ ఒకేసారి అనేది వేయకూడదు. అనేది Atukula vada అనేది రెడీ అయిపోయింది. ఇలా ఫ్రై అయితే చాలన్నమాట. మనకి ఎంతో సింపుల్గా Atukula vada అనేది రెడీ అయిపోతుంది.
ఫైనల్గా అనేది మన Atukula vada అనేది రెడీ అయిపోయింది అనమాట. ఎంతో సింపుల్గా పదే పది నిమిషాలు అనేది చేసుకోవచ్చు. సో చూసారు కదా ఎంత క్రంచీగా ఉందో, లోపల చాలా సాఫ్ట్గా అనేది ఉంటుంది. చూసారు కదా చూసారు కదా లోపల అనేది ఎంత సాఫ్ట్గా అనేది ఉందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.